మరో కొన్ని నెలల్లో T20 World Cup మొదలు కానుంది. అన్ని టీంలు ప్రస్తుతం దాదాపుగా సన్నాహాలు మొదలుపెట్టాయి. టీంలో లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్లు ఎక్కువగా ఉంటే చాలా ప్రయోజనాలు ఉంటాయి. ముఖ్యంగా ఫీల్డింగ్ టీం తరచూ ఫీల్డింగ్లు మార్పులు చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా లైనప్ లో లెఫ్ట్ హ్యాండర్లు రైట్ హ్యాండర్లు కలయిక ఉంటే లైన్లు లెంతులు అడ్జస్ట్ చేసుకోవటం బౌలర్లకు కష్టమవుతుంది. టీంలో టాప్ మిడిల్ ఆర్డర్లో పవర్ ఫ్యాక్ట్ లెఫ్ట్ హ్యాండర్లు ఉంటే ఫీల్డింగ్ చేసే టీంకు సవాళ్లు తప్పవు. ఇప్పుడు టీమిండియా ముగ్గురు ఎడమ చేతి వాటం ఆటగాళ్ల డెడ్లీ కాంబినేషన్ ని రెడీ చేసుకుంది. ముగ్గురు ప్లేయర్ల ఆట తీరు భిన్నంగా కనిపిస్తున్నా అందరిలో కనిపించే లక్ష్యం పవర్ హిట్టింగ్. ఆ ప్లేయర్స్ ఎవరంటే యశస్వి Jaishwal, Shivam Dube, Rinku Singh రూపంలో T20 World Cup కోసం బెస్ట్ ఆప్షన్లు ఉన్నాయి. ఈ లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్లు ముగ్గురు కూడా మ్యాచ్ ను ఒక్కసారిగా మార్చే సత్తా ఉన్న ఆటగాళ్లు. ఆఫ్ఘనిస్తాన్ తో ఆదివారం జరిగిన రెండో టీ20లో Jaishwal 34 బంతుల్లో 68 పరుగులు చేశాడు. పవర్ హిట్టింగ్, క్లాస్ స్ట్రోక్స్ తో విరుచుకుపడ్డాడు. ఇక ఈ సిరీస్ లో మొదటి మ్యాచ్ లో అలాగే రెండో టీ20లో Shivam Dube వరుసగా రెండు హాఫ్ సెంచరీలు చేశాడు. రెండో మ్యాచ్ లో అయితే ఏకంగా 32 బంతుల్లోనే 63 పరుగులతో రెచ్చిపోయాడు. దూబే పవర్ హిట్టింగ్ తో భారత్ ఈజీగా విజయం దక్కించుకుంది. ఇకపోతే T20 format లో గత కొన్ని నెలలుగా అద్భుత ఫినిషర్ గా Rinku Singh గుర్తింపు తెచ్చుకున్నాడు. ధనాధన్ బ్యాటింగ్ తో అదరగొడుతున్నాడు. లోయర్ మిడిల్ ఆర్డర్ లో Rinku Singh తన దూకుడు టీమిండియాకు మేలు చేస్తుంది. దీంతో ప్లేయింగ్ 11 లో ఈ ముగ్గురు ఎడమ చేతి వాటం ఆటగాళ్లు అలాగే మరో ఇద్దరు రైట్ హ్యాండర్లు బ్యాటర్లు ఉంటే అపోజిషన్ టీమ్ కి కష్టాలు తప్పవు. బౌలర్లు తమ ప్రణాళికలను నిరంతరం మార్చుకోవాల్సి ఉంటుంది. ఇదే ఇప్పుడు టీమిండియాకు కలిసి వచ్చే అంశం. ఓపెనింగ్ లో Jaishwal దూకుడు, మిడిల్ ఆర్డర్ లో Shivam Dube దాడి, ఇక ఫినిషింగ్ లో Rinku Singh ఎదుర్కోవటం ప్రత్యర్థి బౌలర్లకు అంత సులువేం కాదు. ఇక వీరి ముగ్గురితో పాటు తిలక్ వర్మ, ఇషాన్ కిషన్ కూడా ఉన్నారు. ఇప్పుడు టీమిండియాకు ప్రతిభావంతులైన చాలా మంది లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్లు ఉన్నారు. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే వీళ్ళకి ప్లేయింగ్ 11 లో చోటు కల్పించడం. T20 ప్రపంచ కప్ జట్టుకు ఎంపిక చేసుకునేటప్పుడు సెలెక్టర్లు వీళ్ళకు ప్లేస్మెంట్ ఇవ్వాలంటే కొంతమంది టాప్ ప్లేయర్లను పక్కన పెట్టాల్సి ఉంటుంది. Jaishwal రూపంలో టీమిండియాకి టాప్ ఆర్డర్లో బెస్ట్ బ్యాటర్ దొరికాడు. తనదైన రోజున Jaishwal ఒంటి చేత్తో మ్యాచ్ గెలిపించే సత్తగల ఆటగాడు. ఇక దూబే అటు బౌలింగ్ ఇటు బ్యాటింగ్ లోనూ అదరగొడుతున్నాడు. హార్దిక్ పాండ్యా ప్లేస్ ని సమర్థవంతంగా రీప్లే చేయగలడు. ఇక Rinku Singh భారత్ కి దక్కిన మరో బెస్ట్ ఫినిషర్. ఏ స్థానంలో వచ్చినా సరే వేగంగా పరుగులు చేయగలడు. ఈ ముగ్గురు ఆటగాళ్లను ఆప్షన్లుగా సెలెక్టర్లు పరిశీలిస్తే వరల్డ్ కప్ లో భారత్ పైచేయి సాధించే అవకాశాలు మెరుగవుతాయని కొంతమంది నిపుణులు చెబుతున్నారు.